రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దాలన్న గౌరవ గౌరవ డిజిపి గారు శ్రీ హరీష్ కుమార్ గుప్తా సార్ ఉత్తర్వుల ప్రకారం మన ఈస్ట్ సార్ శ్రీ నరసింహ కిషోర్ గారి ఆదేశాల అనుసారంగా మన కొవ్వూరు డిఎస్పీ గారు శ్రీ దేవకుమార్ సార్ పర్యవేక్షణలో ఈ గంజాయికి మీద ఇన్ఫర్మేషన్ పెట్టడం జరుగుతుంది నిరంతరంగా ఈ నిఘా పెడుతూ ఉన్నాము దీనిలో భాగంగా మన నిడదోలు ప్రాంతంలోని ఈ యువత కొంతమంది ఈ గంజాయికి అండ్ ఈ మద్యం ఈ చెడు వ్యసనాలకి బానిసే తిరుగుతున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద నిన్న సాయంత్రం ఐదు గంటలకి మన సమాచారం వచ్చింది దాని ప్రకారం మన నిడదోలు ఎస్ఐ గారు పరమంశ గారు ఆ నిడదోలు అవుట్కర్ట్స్ లోని ఈ వైఎస్ఆర్ కాలనీలోని మానే గాంధీ గారి ఆ పంటపాలలో పంప్ షెడ్ దగ్గర ఈ కొంతమంది యువత ఈ గంజాయి కలిగి ఉన్నారు గంజాయి కలిగి ఉన్నారని చెప్పిన సమాచారం మీద ఎస్ఐ గారు వెళ్ళి అక్కడ రైడ్ చేయడం జరిగింది అప్పుడు ఆ ఆ ప్రా ఆ ప్రాంతంలో శ్రీ దాసరి పృథ్వీ వెంకట సాయి నితీష్ అనే కుర్రాడు గడిచుకోట భానుప్రకాష్ షేక్ బషీర్ అక్కాబత్తుల బాలు మద్దాల భానుప్రకాష్ అండ్ పడాల శివ సుబ్రహ్మణ్యం వీళ్ళంతా కూడా నిడదోలు నిడదోలు మరియు నిడదోలు పరిసర ప్రాంతానికి చెందిన వాళ్ళు వీళ్ళంతా కూడా ఈ గంజాయి మరియు ఈ గంజాయి తూచి వేయింగ్ మిషన్ లో చిన్న వేయింగ్ మిషన్ లో అట్లానే ఈ గంజాయి ప్యాకింగ్ చేసుకున్న ఒక మూడు జిప్లాక్ ప్యాకెట్లు అండ్ ఆ గంజాయి ప్యాకింగ్ చేయడానికి ఉపయోగించే జిప్లాక్ కవర్లు ఇవన్నీ కూడా కలిగి ఉన్నారు పోలీసులు చూసి పారిపోవడానికి ప్రయత్నిస్తుంటే మధ్యతుల సమక్షంలో వాళ్ళని అదుపులో తీసుకుని వాళ్ళని ప్రశ్నించగా వాళ్ళు ఈ విధంగా గంజాయి ఏజెన్సీ ఏరియాలోని సీలియర్ దాటిన తర్వాత ఒరిస్సా ప్రాంతంలో మల్కన్గిరి జిల్లాలో కామరగూడ అనే ప్రాంతంలోని ఆ ఒక వ్యక్తి వద్ద దగ్గర నుంచి గంజాయి తీసుకుని వచ్చినట్టు బండి మీద ఇక్కడ నుంచి మోటార్ సైకిల్ మీద వెళ్లి ఈ గంజాయి ఒక మోటార్లో కట్టుకుని తీసుకొచ్చినట్టు దాన్ని ఇక్కడ వీళ్ళ ఆరుగురు మరియు ఇంకో వ్యక్తి అతను అప్స్కాండింగ్ లో ఉన్నాడండి అతనితో పాటు కలిపి వీళ్ళు డబ్బులు వేసుకుని అక్కడ నుంచి గంజాయి కేజీ మూడు వేల రూపాయలు చొప్పున కొనుక్కుని తీసుకురావడం దాన్ని ఇలాంటి చిన్న చిన్న జిప్ లాక్ ప్యాకెట్లలో మార్చి ఈ వేయింగ్ మిషన్స్ ద్వారా ఇరవై ఐదు గ్రాములు ముప్పై గ్రాములు బరువు జిప్లా ప్యాకెట్ లో మార్చి దాన్ని ఇక్కడ నిరదోలు అన్న పరిసర ప్రాంతాల్లోని దారులకు ఐదు వందలకి వెయ్యి రూపాయలకి చొప్పున అమ్ముకోవడం ఎంత చేస్తున్నారు సో వీళ్ళని ఈ గంజాయిని అక్కడ ఉన్న గంజాయిని అండ్ ఈ వేయింగ్ మిషన్ లో వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది అట్లానే ఈ ఆరుగురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఆ అదు అదుపులో ఉన్న వ్యక్తిని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం వీళ్ళందరి మీద కూడా క్రైమ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ ఎయిట్ సి రెడ్ విత్ ట్వంటీ బి క్లాస్ టూ క్లాస్ సి ఆఫ్ నార్కోటిక్ సైకో సైకోట్రాఫిక్ సబ్స్టెన్సెస్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్ యాక్ట్ మీద ఎడదోడ్ పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేయడం జరిగింది అట్లానే మేము యువతకి తల్లిదండ్రులకి యువత తల్లిదండ్రులకి ముఖ్యంగా మేము ఇస్తున్న సందేశం ఏంటంటే ఎటు పరిస్థితుల్లోనూ మీ పిల్లలు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఎవరితో తిరుగుతున్నారు ఏం చేస్తున్నారు అనేది దయచేసి మీరంతా కూడా కొంచెం వాళ్ళ మీద నిఘా ఉంచండి ఏమైనా చెడు వ్యసనాలకు బానిసండి ఎలా అల్లరిచిలారిగా తిరుగుతున్నారని అంటే వెంటనే వాళ్ళని పిలిపించి మీరు మాట్లాడుతుండండి లేదంటే మాకు కి సమాచారం ఇవ్వండి మేము మేము దాని మీద విచారించి ఆ తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది సో ముఖ్యంగా ఈ పొలాల్లోని ఏటంటే ఈ యువత గంజాయి సేవించడం అంతా కూడా ఈ విలేజ్ అవుట్స్కర్ట్స్ లోను ఈ మారుమూల ఈ పొలాల దగ్గర ఈ పంప్ షెడ్ లోను నెక్స్ట్ ఈ పాడుకున్న ఇళ్లలోని ఈ గంజా సేవించడం అనేది జరుగుతుంది ఇప్పటి మేము చేసిన విచారణలో భాగంగా దయచేసి ప్రజలందరికీ కూడా మా ముఖ్య విజ్ఞప్తి ఏంటంటే ఎవరన్నా ఇట్లాగా యువత ఏదైనా దూరమైన ప్రదేశాల్లో చేరి అక్కడ గంజా తాగడం కానీ లేదంటే మందు తాగడం కానీ ఇట్లాగా అల్లరి చిల్లరగా తిరగడం కానీ అలాంటి సమాచారం ఏదన్నా మీ దృష్టికి వస్తే మీరు చూస్తే గనక వెంటనే ఆ మసా ఆ సమాచారాన్ని మాకు అందించండి మేము అక్కడికి వెళ్లి రైడ్ చేసి ఆ ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు ఏమైనా జరుగుతూ ఉంటే వాళ్ళని అదుపులో తీసుకుని చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అట్లాగే అలాంటి అసాంఘిక కార్యకలాపాలు ఆ ప్రదేశాల్లో మళ్ళా జరగకుండా మేము గట్టి చర్యలు తీసుకుంటాము సో మీరంతా మీ మాకు ఎవరైతే సమాచారం ఇస్తారో వాళ్ళ వివరాలన్నీ కూడా గోప్యంగా ఉంచుతాము వాళ్ళ పేరు ఏమి కూడా మేము బయటకు చెప్పము బట్ మన అందరం కూడా కలిసికట్టుగా ప్రయత్నం ఈ ప్రయత్నం చేయడం ద్వారా ఈ గంజాయి మరియు ఇతర అసాంఘిక కార్యకలాపాలు మన లిమిట్స్ లో జరగకుండా మనమంతా కూడా ఒక బాధ్యులుగా చర్యలు తీసుకున్నట్టు అవుతుంది దయచేసి అందరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను థ్యాంక్ యూ అండి సుమారు పదకొండు కేజీల గంజాయి అండి పదకొండు కేజీల నలభై నలభై ఐదు గ్రాములు దీని విలువ యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు అండి గంజాయి విలువ వీటితో పాటు ఈ గంజాయిని చిన్న జిప్లాక్లోకి మార్చే కవర్లు వాటిని తూచే వేయింగ్ మిషన్స్ వీటిని కూడా సీజ్ చేయడం జరిగింది నాలుగు సెల్ ఫోన్లు మరియు ఒక టూ వీలర్ మోటార్ సైకిల్ ఈ టూ వీలర్ మోటార్ సైకిల్ మీద సీలర్ దాటిన తర్వాత మల్కాన్ జిల్లాలో ఒరిస్సా రాష్ట్రం మల్కాన్గిరి జిల్లాలో కామరగోడ అనే ప్రాంతం నుంచి ఈ మోటార్ సైకిల్ మీద వెళ్ళి గంజా తీసుకుని వచ్చారు ఈ పదకొండు కేజీలు గంజా తీసుకొచ్చారు సో ఆ వెహికల్ కూడా సీజ్ చేయడం జరిగింది